సంగారెడ్డి రాజకీయాల్లో సంచలనం. ఎన్నికల బరి నుంచి తప్పుకున్న జగ్గారెడ్డి. సంగారెడ్డి రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి రాబోయే అసెంబ్లీ ఎన్నికలపై సంచలన ప్రకటన చేశారు. దసరా వేడుకల్లో జగ్గారెడ్డి తన రాజకీయ భవిష్యత్తుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డి ప్రజలు నన్ను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. వారి ఆశీర్వాదమే నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది. అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సంగారెడ్డి నుండి నేను పోటీ చేయబోవడం లేదు. నా భార్య నిర్మల కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉంటారు. నేను ఆమె వెనుకుండి నడిపిస్తాను అని జగ్గారెడ్డి ప్రకటించారు. ప్రజలకు ఎలాంటి గందరగోళం ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ విషయాన్ని ముందుగా వెల్లడిస్తున్నానని ఆయన తెలిపారు. తాను మరో 10 ఏళ్ల తర్వాత మళ్లీ పోటీ గురించి ఆలోచిస్తానని, ఈ మధ్యలో ఎవరైనా రావచ్చని వ్యాఖ్యానించారు. జగ్గారెడ్డి తీసుకున్న ఈ ఆకస్మిక నిర్ణయంపై రాజకీయ వర్గాల్లో విశ్లేషణలు మొదలయ్యాయి. జగ్గారెడ్డి బీజేపీ నుంచి కౌన్సిలర్ గా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. తన దూకుడు స్వభావంతో ఫైర్ బ్రాండ్ నాయకుడిగా గుర్తింపు పొందారు. 2004లో టీఆర్ఎస్ పార్టీలో చేరి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి 2009లో రెండోసారి విజయం సాధించారు. 2014లో కొన్నాళ్లు బీజేపీలో ఉన్నప్పటికీ 2015లో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. ప్రస్తుతం టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కీలక బాధ్యతల్లో కొనసాగుతున్నారు. తనదైన శైలి రాజకీయాలకు పేరుగాంచిన జగ్గారెడ్డి ఇప్పుడు తన భార్యను రాజకీయాల్లోకి తీసుకువస్తూ తీసుకున్న నిర్ణయం సంగారెడ్డి నియోజకవర్గంలో కొత్త రాజకీయ సమీకరణలకు దారితీసింది.